దక్షిణ నియోజకవర్గంలో అన్ని వార్డులను చుట్టేసిన వైసిపి అభ్యర్థి వాసుపల్లి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధిస్తానని ధీమా. దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ నియోజకవర్గంలో దాదాపు అన్ని వార్డుల్లో ప్రచారాన్ని పూర్తి చేశారు. ఎక్కడికి వెళ్లినా జనం నీరాసనాలు పడుతున్నారు. తమ నియోజకవర్గంలో స్టార్ క్యాంపెయినర్లు ప్రత్యర్థి తరపున ప్రచారం చేసినా తమకే అనుకూలంగా మారుతుందని వాసుపల్లి అన్నారు.
ఎన్నికల ప్రచారంలో దక్షిణ వైసిపి అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ దూసుకుపోతున్నారు. వార్డులలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ముప్పై రెండో వార్డు అధ్యక్షుడు మూలే రామురెడ్డి ఆధ్వర్యంలో అల్లీపురం నేరేళ్ల కోనేరు నుంచి ప్రచారం ప్రారంభించారు. నగర అధ్యక్షుడు కోలా గురులు, Christian minority corporation chairman John Wesley, Relli corporation chairman Madhusudan రావులు ప్రచారంలో పాల్గొన్నారు. వాసుపల్లికి స్థానికులు గజమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. ఏడుగుళ్లు, ఎలపువాని తోట, చలువతోట, రెల్లివీధి ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. తనకు మరోసారి మద్దతునివ్వాలని వాసుపల్లి ఓటర్లను అభ్యర్థించారు. ఇప్పటికే దక్షిణంలో అన్ని వార్డుల్లో ప్రచారాలు పూర్తి చేశామని వైసిపి అభ్యర్థి వాసుపల్లి తెలిపారు. తాము భారీ మెజారిటీతో గెలవడం ఖాయమన్నారు. బాలకృష్ణ లాంటి స్టార్ క్యాంపెయినర్లు క్యాంపెయిన్ చేసినా తమకే అనుకూలంగా మారుతుందని చెప్పారు. సినీ అభిమానులు ఎప్పుడూ తనకు మద్దతునిస్తూనే ఉన్నారని తెలిపారు.
సీనియర్ మోస్ట్ నాయకులు ఈ నియోజకవర్గంలోని బాగా పట్టుండే నాయకులు ఒకవైపు, మరోవైపు ఏమో మా సురపతి అప్పన్న గారు వారి నాయకత్వంలో, అలాగనే బంగారమ్మ వారి నాయకత్వంలో ఒకవైపు, తర్వాత మా రమేష్ గారు వారి నాయకత్వంలో, రామకృష్ణ గారు వారి నాయకత్వంలో, దేవా గారు మెయిన్, అలాగే గోవింద్ గారు, అలాగే బాబుల శ్రీను గారు, కోటి గారు, అలాగే అశోక్ గారు, అలానే మా కృష్ణవేణి గారు, మరి కంప్లీట్గా వైఎస్ఆర్సిపి నాయకత్వం బాగా స్ట్రాంగ్, వెరీ స్ట్రాంగ్ అన్నమాట. ఆ రోజు కందుల నాగరాజు కూడా ఈ వార్డు నుండి వెళ్ళి రెబల్గా ఇండిపెండెంట్గా వేసి మళ్ళీ నేను గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీలో వస్తానని అంటే అది చాలామంది నిజమని నమ్మి, ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీ వార్డు, వారికి ఓటు వేయడం కూడా జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీలో వచ్చి మళ్ళీ మోసం చేశాడు. ఏదైనా సరే ప్రజలకి ఈరోజు అంతా బాగా క్లారిటీ వచ్చింది. ఇలాంటి కలబొల్లి మాటలు చెప్పే నాయకులు నమ్మకూడదని చెప్పేసి, ముఖ్యంగా జనసేన చెప్పిన మాటలు అసలు వినడానికి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఈరోజు ప్రతి గడప దగ్గరికి వెళ్తునేటప్పుడు మాకు ఒకటే చెప్తా ఉన్నారు, ఆ బాబు ఆదుకున్నారు మమ్మల్ని, ప్రతి గడపని ఆదుకున్నారు, మాకు ఎన్నో పథకాలు ఇచ్చారు, మాకు అన్ని పథకాలు ఎప్పుడైనా సరే గతంలో ఏ నాయకుడైనా పెట్టాడా అని ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ ప్రశ్నకి జవాబు నిజంగా ఆ పార్టీల దగ్గర ఉందా? జనసేన పార్టీ కానీ లేదంటే టీడీపీ పార్టీలో కానీ? మాకెంత ఆనందం అనిపిస్తుందా అంటే ప్రజలు ఆ రకమైన ఉత్సాహంతో ఆ బాబుకే, జగన్మోహన్ రెడ్డి గారికే మేము ఓటేస్తామని చెప్పేసి చెప్తామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ వార్డులో ఇప్పుడు ఏంటంటే ఒరిస్సా నుంచి వచ్చి సెటిల్ అయిన పండావీధి, సో పండావీధి ఒరియాసు వాళ్ళందరూ కూడా వన్ సైడ్, వాళ్ళ అధినాయకుడు పండాస్ నాయకుడు, అలాగే దాస్ అని చెప్పేసి మా దగ్గర ఉండే మా కాలేజ్ స్టార్టింగ్ నుంచి నాతోటే నేనెంతో అతనంత కాలేజీకి డైరెక్టర్ అన్నమాట. అతను ఈ వార్డు అంతా పూర్తిగా ఆ పండాస్ ఉండే దగ్గర అంతా కూడా గలీ చూస్తూ ఉన్నారన్నమాట.
మరి సౌత్ ఎమ్మెల్యేగా తీర్చిదిద్దడం, ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించే ధ్యేయం మా అందరిలో ఉంది. ప్రతి కార్యకర్త మూల రామరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి జాన్ వెస్లీ గారు, ఇంకొండవలసిన ఈ వార్డు నాయకులందరూ కూడా. అలాగే విశాఖపట్నం సౌత్ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. ముఖ్యమంత్రి అవ్వాలంటే ప్రతి కార్యకర్త కూడా పనిచేసి ఓ జిల్లా అధ్యక్షుడిగా నా ఆదేశాల మేరకు కంపల్సరిగా సౌత్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వాసుపల్లి గణేష్ కుమార్ని గెలిపించే బాధ్యత మాది.
వాసుపల్లి ప్రచారం విజయోత్సవంలా సాగింది. జనం ఆయనకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.